హాయ్ అండి, ఇప్పుడే అందిన వార్త, చంద్రబాబుకి ప్రమాదం, వైసీపీ భారీ ప్లాన్ అని న్యూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ప్రభుత్వం నుండి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోలోకి వెళితే, సెంటిమెంట్ అస్త్రం బయటకు తీస్తున్న జగన్, డేంజర్లో టీడీపీ జనసేన. వైసీపీని అధికారం నుండి దింపేయాలన్న వ్యూహం బాగానే ఉంది. అయితే ఇక్కడే ప్రతిపక్షాలను ఆలోచనలో పడేసేలా అధికార పార్టీ వ్యూహం రెడీ అవుతోందని తెలిసింది. రాజకీయాల్లోనూ వ్యూహం ప్రతివ్యూహాలు ఎన్నికల సమయంలో ఎవరిని ఎలాంటి గెలుపు తీరాలకు తీరుస్తాయో చెప్పలేం. ఇప్పుడు ఏపీలోనూ ఇలాంటి వ్యూహం ప్రతివ్యూహాలే తెర మీదికి వచ్చాయి. అధికార పార్టీ వైసీపీని గద్దెదించేందుకు ప్రతిపక్షాలు దాదాపు జట్టు కట్టాయి. టీడీపీ, జనసేన, కాంగ్రెస్, కమ్యూనిస్టు ప్రస్తుతం వైసీపీ అధినేతను దించేందుకు ప్రతిపక్షాలు దాదాపు జట్టు కట్టాయి. టీడీపీ, జనసేన, కాంగ్రెస్, కమ్యూనిస్టు ప్రస్తుతం వైసీపీ అధినేత జగన్పై ఉమ్మడి పోరుకు రెడీ అయ్యాయి. వీటికి బీజేపీ కూడా తోడవుతుందనే సమాచారం వస్తుంది. మొత్తం ఉన్న పార్టీలన్నీ కూడా మూకుమ్మడిగా జగన్పై యుద్ధానికి రెడీ అయ్యాయి. వీటి లక్ష్యం వైసీపీని అధికారం నుండి బయటకు పంపించేయడమే. ఈ కార్యక్రమంలోనే ప్రచారాలు, మాటలు తూటాలు పేలుతున్నాయి. వీటికి తోడు బీసీలపై దాడులు, ఎస్సీ ఎస్టీలపై కేసులను తెర మీదకి తీసుకురానున్నారు. ఇక వివేకానందరెడ్డి దారుణ హత్య, కోడికత్తి కేసు, డాక్టర్ సుధాకర్ పై జరిగిన దాష్టికం, ఇలా ప్రతిపక్షాల అమ్ముల పొదిలో పలు అంశాలు పాతవి అయినా కొత్తగా తెర మీదకి వచ్చేందుకు సిద్ధమవుతున్నాయి. ఇవన్నీ కలగలిపి జగన్పై యుద్ధం చేయాలనేది, ఆయన అధికారం నుండి దించేయాలనేది ప్రతిపక్షాల ఉమ్మడి వ్యూహంగా ఉందని అంటున్నారు పరిశీలకులు. ఇంతవరకు బాగానే ఉంది, కానీ ఇక్కడే వైసీపీ సెంటిమెంట్ అస్త్రానికి పదును పెడుతుంది. మీ బిడ్డ ఒకవైపు, ప్రతిపక్షాలన్నీ ఒకవైపు. నేను మీ బిడ్డ అధికారంలోకి రాకపోతే మీ పింఛన్లు రావు, మీకు సంక్షేమ పథకాలు రావు, అంతిమంగా వాలంటీర్ వ్యవస్థ రద్దవుతుంది, మీరు ఆఫీసుల చుట్టూ తిరగాల్సి ఉంటుంది, లంచాలు ఇచ్చుకోవాల్సి ఉంటుంది. దీనిని బట్టి మీరే నిర్ణయించుకోండి అనే కీలకమైన సెంటిమెంట్ అస్త్రాన్ని వైసీపీ ఉపయోగించేందుకు రెడీ అయినట్టు తెలుస్తుంది. ఇది సహజంగానే ప్రజల సానుభూతిని కొల్లగొట్టే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో మూకుమ్మడి యుద్ధం ప్రమాదాన్నే సూచిస్తుందని అంటున్నారు పరిశీలకులు. రెండు వేల తొమ్మిదిలోనూ వైఎస్ ఇలాంటి వ్యూహాన్ని అమలు చేసి మహాకూటమిని తట్టుకుని మరీ నిలిచారు. ఇప్పుడు జగన్ కూడా పైన చెప్పుకున్న సెంటిమెంట్ అస్త్రాలను ప్రయోగిస్తే వైసీపీ మరోసారి పవన్ చంద్రబాబు కూటమిని చిత్తు చేసి అధికారంలోకి వస్తుందని అంటున్నారు.